మీ పేరు?
రాదయ్యా.
తాత. తాత, చంద్రబాబు గారి పాలన బాగుందా, జగన్ వచ్చినాక పాలన బాగుందా?
ఎవరు వచ్చినా మనకేం పెట్టేది ఎవరయ్యా? ఎవరు పెడతాడు రూపాయి పెట్టడు కదా ఎవడు. మనం నిద్రలేచి పని చేసుకుంటేనే మనకు తిండి. వాడు వచ్చి పెట్టేదిలే, ఈడొచ్చి పెట్టేదిలే. కాకుంటే ఏడుండే ఎమ్మెల్యేలు మంచివాడైతే ఏదైనా పనులు చేస్తారు.
అంటే మీకు వైసీపీలో పనులు కావట్లేదు అంటారా?
కాలే ఈ ట్యాప్ వస్తే ఎవరు వస్తే చేస్తాడో చేయడో తెలియదు.
కావట్లా.
ఇప్పుడు దాకైతే వైసీపీ లెక్కన మాకు ఒక పని కూడా చేయలే.
ఇప్పుడు లోకేష్ పాదయాత్ర చేస్తున్నాడు కదా, అదేమన్నా టీడీపీకి ఉపయోగపడుతుందా?
ఏమో మనకంటే తెలుస్తుంది. మనం నిద్రలేచి రాజకీయాల్లో తిరిగేవాళ్ళం కాదు. నిద్రలేచి ఇంటికాడ పనులు బట్టలు చేసుకొని మన పని ఏదో మనం చేసుకొని తినేవాళ్ళమే. ఆయన చేసినా ఈయన చేసినా మనకి వాళ్ళ కాడికి పోవాలని వీళ్ళ కాడికి పోవాలని, వాళ్ళు తిరుగుతున్నారు వీళ్ళు తిరుగుతున్నారు అని పోయేది లేదు. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా పోము. నిద్రలేచి మనం పని చేసుకోవటం, మనం తింటాం. ఆ సమయానికి వస్తే పోయే ఓటేసి వచ్చాము.
వాలంటీర్లకి జీతాలు దండగా అంటున్నారు, మీరేమంటారు?
దండగా దండగా అని చెప్తారా?
దండగానా?
వాళ్ళ వల్ల కూడా ఏ పని లేదు కదా.
అసలు అది ఆ వ్యవస్థే ఇది కాదు.
ఇప్పుడు 4 సంవత్సరాలు వేసి నేను సమాన లైట్ వేయమని చెప్పి మళ్ళా మనం గెలిచిన ఊరేమే మేయరు కూడా చెప్పిన మా ఇంటికి వస్తే రేపు పొద్దున ఏం చేస్తా పెద్ద ఆయన అన్నది. ఎట్టబోయింది
7 సంవత్సరాలు అయితే
ఆమె కార్యకర్తలు చెప్తే ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం అంటానే ఉన్నారు. 4 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు 5వ సంవత్సరం.
కదా జగనన్న నవరత్న పథకాలు ఉన్నాయి కదా, అవి ఏమన్నా అందరికి అందుతున్నాయా లేకపోతే ఒట్టి పథకాలేనా?
ఏమో మనకడి తెలుస్తుంది.
మీ ఊర్లో సంగతి.
మీకు అందలేదా?
నాకేం అందల, మనకెవరు చిన్న పిల్లకాయలు లేరు. నాకు అలా పింఛను వస్తుంది మామూలుగా. ఈ పింఛను అంటే ఈయన పింఛను కూడా కాదు, అది వికలాంగుల పింఛను నాకు వచ్చేది 3000.
45 సంవత్సరాలు భార్యకి రావట్లేదా? 18,000 రావట్లేదా?
18,000 ఒక సంవత్సరం వేసాడు, తర్వాత ఇలా అదేమంటే 60 అయిపోయినాయి. చాలా మందికి ముగిచేశారు కదా.
ఆ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అయిపోతున్నారు అంటున్నారు, మరి మీరేమంటారు తాత?
సామరపోతలు అయిపోయింది అయ్యుళ్ళు ఆల్రెడీ. ఇప్పుడు ఆటో కూడా తోలకుండా ఎగబెట్టేసి ఇళ్ళలో పెట్టుకోవాలి ఆటోలో. నిద్రలేసి రూపాయి ఎత్తుక్కొని కడుపు పోషించుకోవాలని, నిద్రలేసి రూపాయి సంపాదించుకోవాలని ఆలోచన లేదు కదా.
సరే, డబ్బులు ఎంతని కవర్ చేస్తాను. ఏదైనా పని చేసి నీ పుట్టోళ్ళకి పని కల్పిస్తే, ఏదైనా డెవలప్ చేసి నీ పుట్టోళ్ళకి పని కల్పిస్తే అది పద్ధతి ఉంటుంది.
ఇప్పుడు చదువుకొని ఎంతమంది బాధాకరం పడుతున్నారా? అటువంటి వాళ్ళకి ఈ పని ఏదో ఒక పని తక్కువ జీతం ఒక పని ఉపయోగించు.
నువ్వు ఎంత పని పెట్టి అలా ఎంత ఇచ్చినా
సరే తాత, ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, ఆయన టీడీపీతో కలిసి పోటీ చేస్తే వైసీపీ ఓడిపోతుంది అంటున్నారు, మరి మీరేమంటారు తాత?
అవి మనం ఎడ చెప్పగలుగుతాం? ఎవరు గెలిచేది ఎవరు ఓడిపోయేది మనం చెప్పలేం కదా, చెప్పలేం.
ఈసారి 2024లో ఎవరు వస్తారు తాత?
ఈయన గెలుస్తాడో ఎవడు గెలుస్తాడో అనేది మనం నిర్ణయించి చెప్పలేము. ఎవడు గెలిచినా మనకు ఉద్ధరించేది ఏమి లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఎవడు వచ్చినా వాళ్ళు స్వార్థం చూసుకుంటున్నారే కానీ మన కోసమే రావటం లేదు వాళ్ళు.
దొంగలే అయ్యా.
సరే, మీరు ఎవరు రావాలనుకుంటున్నారు 2024?
మాకు ఎవరు వచ్చినా ఒకటే అంతే.
ఒకటేనా?
ఎవడు వచ్చినా మాకేం చేసేదిలే, మా కష్టానికి బాదు మాకు బాదు.